హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఇప్పుడు ఒక కథ చెప్పబోతున్నాను. నాలుకకు నరం ఉండదు అంటారు కదా. సమాజంలో కొంతమంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటారు. మనం సమాజంలో చాలా రకాల మనుషుల్ని చూస్తూ ఉంటాం. అలాగే పనికిరాని విషయాలను మోయకండి అనే టాపిక్ మీద మీకు ఒక కథ నేను చెప్పబోతున్నాను. సన్యాసులు భిక్షకు వెళ్ళడం అనేది సాంప్రదాయం. అలా నలుగురు శిష్యులతో కలకత్తాలో ఒక వీధిలో వివేకానందుడు భిక్షకు బయలుదేరుతాడు. మరీ పెద్ద చప్పుడు కాకుండా ఒక మోస్తారు ధ్వనితో గంట కొడుతూ భవతీ భిక్షాం దేహి అని అడుగుతుంటారు. ఒక ఇంట్లో నుండి చెయ్యి ఖాళీ లేదు పొమ్మని సమాధానం వచ్చింది. ఒక ఆమె సగం పాడైపోయిన అరటిపండు వేసింది. ఒక ఆమె ఒంటికాలి మీద లేచి తిట్టింది, శాపనార్థాలు పెట్టింది, ఊగిపోయింది. ఒకరిద్దరు భిక్షాపాత్రల్లో బియ్యం పోశారు. పాడైపోయిన అరటిపండు భాగాన్ని తొలగించి బాగున్నంత వరకు దారిలో కనపడిన ఆవుకు పెట్టి వాళ్ళు మఠం చేరుకున్నారు. వారి వారి పనుల్లో మునిగిపోయారు. మధ్యాహ్నం భోజన అనంతరం ఒక శిష్యుడు చాలా దిగులుగా గుమ్మానికి ఆనుకొని కుమిలిపోతుండడాన్ని వివేకానందుడు గమనించాడనమాట. నెమ్మదిగా అతని దగ్గరకు వెళ్ళి కారణం కోసం ఆరా తీశాడు. పొద్దున భిక్షకు వెళ్ళినప్పుడు ఆమె తిట్టిన తిట్లు, శాపనార్థాలు, ప్రదర్శించిన కోపం చాలా బాధ పెడుతుంది, వికారంగా ఉంది, తట్టుకోలేకపోతున్నాను అన్నాడు. వివేకానందుడు సమాధానం అతడి చేతే చెప్పించి ఓదార్చాడు. అది ఎలాగో తెలుసుకుందామా? అయితే వివేకానందుడు శిష్యుణ్ణి ఒక క్వశ్చన్ వేశాడనమాట. మనకు భిక్షలో ఈరోజు ఏమేమి వచ్చాయి అని అడిగాడు. దానికి శిష్యుడు సగం పాడైపోయిన అరటిపండు, కొద్దిగా బియ్యం వచ్చాయని చెప్పి సమాధానం చెప్పాడు. మరలా వివేకానందుడు ఇంకొక ప్రశ్న వేశాడు. మనం మఠానికి ఏమేం తెచ్చుకున్నాం అని అడిగాడు. దానికి శిష్యుడు కొంచెం అరటిపండు ఆవుకు పెట్టేసి బియ్యాన్ని మాత్రం తెచ్చుకున్నాం అని చెప్పాడు. మరి తెచ్చుకున్న వాటిల్లో తిట్లే లేనప్పుడు అవి నీవి కావు, నీతో రాలేదు. మనం తీసుకున్నది అరటిపండు, బియ్యం, కానీ తిట్లను తీసుకోలేదు, ఇక్కడికి మోసుకురాలేదు. రాని దానికి లేని దానికి అకారణంగా ఎందుకు బాధపడుతున్నావు అని అడిగాడు. దానికి శిష్యుడు నిజమే స్వామి అని చెప్పి సమాధానం చెప్పాడు.
మనమంతే, తలుచుకొని తలుచుకొని ఆనందించాల్సిన, పొంగిపోవాల్సిన ఎన్నింటినో వదిలేసి ఎవరెవరివో ఎప్పటెప్పటివో అన్నవారికే గుర్తుండని తిట్లను, కోపాలను, అవమానాలను తలుచుకొని తలుచుకొని బాధపడుతూ ఉంటాం. మన మనసులో అనవసరంగా మోస్తున్న ఆ పనికిరాని విషయాలను వదిలేసి చూడండి, మీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇది ఈరోజు స్టోరీ. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో స్టోరీస్ మీకోసం నేను చెప్తుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? సర్వే జనా సుఖినో భవంతు. సర్వం కృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.